క్రీస్తు పూర్వం 73 నుంచి 28 వరకు శుంగవంశం అంతరించాక మగధ సామ్రాజ్యాన్ని పాలించిన గుణహీనుడు పరభామిని లోలుడైన శుంగవంశ దేవహూతిని చంపి రాజ్యాధికారం చలాయించిన వాసుదేవ కాణ్వ. ఇతని తర్వాత భూమిత్ర కాణ్వ, నారాయణ కాణ్వ, సుశర్మ కాణ్వలు పాలించారు. గజపతి మహారాజు ప్రధానమంత్రి, రాజకీయ దురంధరుడు, త్యాగశీలి, గ్రామ కరణ ఉద్ధరుడు గోపరాజు రామప్రధాని కూడా ఈ శాఖవాడే. నిరతాన్న ప్రదాత తానీషా సుల్తాన్ మంత్రివర్యుడు అక్కన్న మాదన్న సోదరుడు భద్రాద్రి రామదేవాలయ నిర్మాత మహారామభక్తుడు భక్త రామదాసు అనబడే కంచర్ల గోపన్న పాండురంగ మహాత్మ్యాన్ని రచించిన వికట కవి అయి అష్టదిగ్గజముల కవుల్లో ఒకడని గుర్తింపు పొందిన తెనాలి రామకృష్ణ కవి కాణ్వ శాఖీయులే. కాలక్రమంలో వీరు ఆర్థికంగా చితికిపోవటం వల్ల శ్రీ కూచి పంచాగ్నుల మన్నాడు శాస్త్రి గారు, పువ్వాడ వెంకట్రావు గారు కలిసి మద్రాసులో కాణ్వశాఖ మహత్వాన్ని గురించి గ్రంథ ప్రచురణ చేసి ప్రోత్సహించి 1872లో మద్రాసులో పెద్ద బహిరంగ సభ జరిపి ఆ శాఖీయులందరికీ ప్రేరణ కలిగి యాజ్ఞవల్క్య నిధి ఏర్పాటు చేసి ఆదుకొన్నారు. 5-11-1919లో తెనాలిలో యాజ్ఞవల్క్య సభ జరిపి సంచలనం తెచ్చారు. 1925లో 3 రోజుల సభ శ్రీ వివి గిరిగారి తండ్రి జోగయ్య పంతులు గారి అధ్యక్షతన జరిపి తర్వాత శ్రీ భాగవతుల లక్ష్మీపతి వంగిపురపు చలపతిరావు గారి సంపాదకత్వంలో శ్రీ యాజ్ఞవల్క్య మాసపత్రిక స్థాపించి నడిపారు. దేశభక్త శ్రీ కొండా వెంకటప్పయ్య యాజ్ఞవల్క్య సంఘంను పునరుద్ధరించి 1952లో గుంటూరు పండరీపురంలో దాతల సహకారంతో యాజ్ఞవల్క్య క్షేత్రం నిర్మించి శ్రీ మైత్రేయీ కాత్యాయని సమేత శ్రీ యాజ్ఞవల్క్య మహర్షి పాలరాతి విగ్రహాన్ని స్థాపించి ప్రతిష్ఠించి తర్వాత క్షేత్రాన్ని బాగా అభివృద్ధిపరిచి వివాహాది శుభకార్యాలు జరపటానికి వసతి సౌకర్యాలు కల్పించి మా అబ్బాయి వెంకటరమణ వివాహం ఈ యాజ్ఞవల్క్య ఆ ఆలయంలోనే జరిగింది. అయ్యా యాజ్ఞవల్కీయుల సముద్ధరణ జరిగి వారికి ఎంతో మేలు చేకూర్చారు. దీనికి ఆధారం భాగవతుల లక్ష్మీపతి శాస్త్రి గారు రచించి గుంటూరులోని ఆంధ్ర యాజ్ఞవల్క్య సంఘం ప్రచురించిన కణ్వగురు వాజసనేయ యాజ్ఞవల్క్య చరిత్రం దీనికి ఆధారం. నేను రాసిందంతా అది నా సొంతం కాదు. మాకు గంధం వెంకస్వామి శర్మ గారని మంచి కథకులు ఉండేవారు. ఆయన మాకు బాగా సన్నిహితుడు, సన్నిహితుడు స్నేహం. తర్వాత ఆయన తమ్ముడు పేరు యాజ్ఞవల్క్య శర్మే ఆయన పేరు. ఆయన కూడా గొప్ప కథ రచయిత. ఆయన నరసరావుపేటలో ఉంటాడు. రెండవ భాగం నేను రాసింది ఇది 19/8/1918లో రాశా. అంటే దాదాపుగా 7 ఏళ్ళు దాటిపోయి. రెండవ భాగం బృహత్కల్పంలో కురుపాంచాల దేశంలో గంగానది తీరంలో చమత్కారపురంలో యాజ్ఞవల్కుడు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించ సకల సద్గుణాలతో విరాజిల్లుతూ చిన్ననాటి వేదాధ్యయన పరాయణుడై యాజ్ఞవల్క వాజసని బ్రహ్మరాత దేవరాత పేర్లతో ఆయన పేరు ప్రసిద్ధి పొందారు. కనుక యాజ్ఞవల్క అన్న ఆయనే, వాజసని అన్న ఆయనే, బ్రహ్మరాతుడన్న ఆయనే, దేవరాతుడన్న యాజ్ఞవల్కుడే. యజ్ఞం అంటే వేదం, వేదాలు చక్కగా చెప్పగలవాడు కనుక యజ్ఞవల్కుడు. అసలు పేరు యజ్ఞుడు, తర్వాత యాజ్ఞ. అన్ని కాలాల అన్నదానం చేయటం చేత వాజసని అనేటువంటి బ్రహ్మం అంటే వేదం కనుక వేదాన్ని నిరంతరం బోధించేవాడు కనుక బ్రహ్మరాతుడని, దేవుడిచే పాత్రదానం ఇవ్వబడ్డాడు కనుక దేవరాతుడని సార్థక బిరుదులు పొందాడు యాజ్ఞవల్కుడు. వల్కలం అంటే వస్త్రం, యజ్ఞం లేక యాగం ఆయనకు వస్త్రాల వంటివి. అందుకన అవి విడవరాని బంధం, బట్ట లేకుండా ఎవడు ఉండడు కదా. అందుచేత ఆయన్ని యజ్ఞవల్క్య నామం సాధ, యజ్ఞవల్కుడే యాజ్ఞవల్క్యుడు. ఆ కాలంలో వర్ధమానపురంలో శకలుడనేటువంటి ఇంకొక మహర్షి ఉండేవాడు. ఆయన భార్య దితి. ఆ దంపతులకు సునంద అనే కుమార్తె, శాకల్యుడు అనే కొడుకు జన్మించి సునందను యజ్ఞవల్కుడికిచ్చి వివాహం చేసి వీరికి చాలా కాలం సంతానం కలగదు.
పుత్ర సంతానం కోసం యజ్ఞవల్క్యుడు కేదారం వెళ్ళి 12 ఏళ్ల శిశువుడికై 12 ఏళ్ళు ఒక మగ కొల్లాడి కోసం. ఇప్పుడు మనంతా చెప్పేది ఎవరు? తండ్రి యజ్ఞవల్కుడు. ప్రత్యేక తపస్సు చేశారు. ప్రత్యక్షమైన పరమేశ్వరు వరం కోరుకోమనగా సత్పుత్రుని ప్రసాదించమని అర్థి. అప్పుడు శివుడు, లోకమంతా బ్రహ్మ విద్యా విహీనంగా ఉందయ్యా, కనుక నేనే నీకు కుమారుడిగా జన్మించి బ్రహ్మ విద్యా వ్యాప్తి చేస్తా అని వరమిచ్చి ఆనందంతో యజ్ఞవల్కుడు చమత్కార పురంచే శుభవార్త చెప్పి కొంతకాలాన్ని సునంద అని భార్య గర్భవతి పండంటి పుత్రుని కార్తీక శుద్ధ ద్వాదశి ఆదివారం నాడు వేదోద్ధరణకు జన్మించిన పరమేశ్వరుడు అని ఆ బిడ్డను అందరూ భావించారు. అతనికి యాజ్ఞవల్క్యుడు అనే పేరు పెట్టారు. తండ్రి పేరు యజ్ఞవల్కుడు, ఈయన పేరు యాజ్ఞవల్కుడు. దశరథుడి కొడుకు దాశరథి అయినట్లుగా తండ్రికున్న 4 పేర్లు ఈయనకు సంక్రమించాయి. ఇందాక చెప్పినటువంటి 4 పేర్లు. అలాగే 5వ ఏట అక్షరాభ్యాసం గర్భ అష్టమంలో ఉపనయనం చేశారు. కొంతకాలాన్ని కంసారి అనే పుత్రిక కూడా కలిగింది. యజ్ఞ సునందలకు ఆమెకు యుక్త అంటే ఆ తల్లిదండ్రులకు ఆమెకు యుక్త వయసు రాగానే వివాహ ప్రయత్నాలు చేశారు. కొడుకు దేవదేవుని వరప్రసాదమని వారి మధ్య సంభాషణ జరిగేది. దేవదేవుడు ఎవరు అని కొడుకు వాళ్లను సంప్రదించాడు ఒక రోజున. అతని తెలివితేటలకు సంతోషించి భాస్కరుడనే గురువును చేరి వేద విద్యా రహస్యాలు నేర్వమని పంపించి దంపతులు శేష జీవితాన్ని కేదార క్షేత్రంలో గడపటానికి వెళ్ళిపోయారు. తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. యాజ్ఞవల్కుడు మేనమామ భాస్కరుడనేటువంటి ఒక గురువు దగ్గర చేరి యాజ్ఞవల్కుడు భాస్కరుని వద్దకు చేరి ఋగ్వేదం పూర్తిగా అభ్యసించారు. సామవేదాన్ని జైమిని వద్ద నేర్చి పైలుడి వద్ద అథర్వ వేదం చదువుకొని యజ్ఞయాగాలకు ఉపయోగపడే యజుర్వేదాన్ని తన మేనమామ విదగ్ధ శాకల్యుడు ఉండే వర్ధమానపురం వెళ్ళి నేర్చాడు. వేదపాఠం చెప్పడంలో బహు ప్రజ్ఞావంతుడు కనుక విదగ్ధ శాకల్యుడు అనే పేరు మేనమామకు. ఇతడు వర్ధమానపుర రాజు సుప్రియుడికి పురోహితుడు కూడా. ఈయన దగ్గర 360 మంది విద్యార్థులు, 360 మంది విద్యార్థులు యజుర్వేదం అభ్యసిస్తూ ఉండే. యాజ్ఞవల్కుని అవతార పరమార్థం వారికెవరికీ తెలియకపోవడం చేత అతన్ని ఎప్పుడూ అవమానిస్తూ ఉండేవాడు యాజ్ఞవల్కుడు. రాజ సుప్రియుడు దుర్వ్యసనాల పాలిటబడి రోగగ్రస్తులే పురోహితుడికి మొరపెట్టుకొని తన జబ్బు తగ్గే ఉపాయం చెప్పమన్నాడు రాజు. మందులకు లొంగని జబ్బు శాంతికి లొంగుతుందని చెప్పి వరడించి రాజమందిరానికి రోజుకొక శిష్యుణ్ణి పంపి అతనిచే శాంతికం అంట జరిపిస్తూ రాజుకు మంత్రోదకం తీర్థంగా ఇచ్చే ఏర్పాటు చేసి ఏ రోజు ఎవరు వెళ్ళారో కూడా వెళ్ళాలో కూడా శిష్యులకు తెలియజేశారు. ఒకరోజు యాజ్ఞవల్కుడి వంతు వచ్చి మేనమామ వెళ్ళి శాంతిగా జరిపి మంత్రోదకం రాజుకు ఇచ్చి రమ్మను. రాజు గుణశీలాలు తెలిసి నేను వెళ్ళను అన్నాడు. వాడు చాలా దుర్మార్గుడు, వాడికి ఏమీ నీతి నియమాలు లేవు కనుక నేను వాడి దగ్గర పూజ చేసి మంత్రోదకం ఇస్తే నా మంత్రమంతా వేదమంతా వ్యర్థమవుతుంది అన్నాడు. నచ్చజెప్పి పంపాడు మేనమామ మేనల్లుడైన యాజ్ఞవల్కుడు. రాజు అమర్యాదగా ప్రవర్తించిన సహించాడు యాజ్ఞవల్కుడు. మంత్ర బలంపై నమ్మకం లేదన్నాడు. చెప్పిన మంత్ర బలాన్ని కోపంతో మంత్రజలంపై నమ్మకం లేదన్నాడు ఎవడు? రాజు. తెచ్చిన మంత్రజలాన్ని కోపంతో అక్కడ ఉన్న ఎండిపోయిన కర్ర మీద చల్లి మళ్ళీ రాజమందిరానికి సస్తే రాను అని చెప్పి గురుకులానికి వెళ్ళి, ఇంతలో ఆ ఎండు కర్ర ఆకు కాయలు పండ్లతో ఒక చెట్టుగా మారి శోభాయమానంగా కనువిందు చేసి చూసిన రాజు ఆశ్చర్యపోయి తాను చేసిన తప్పు తెలుసుకో గురుకులానికి సేవకులను పంపి యాజ్ఞవల్కుని మళ్ళీ పంపమని గురువును వేడారు. ఆయన శిష్యుడికి చెప్పారు, మా నాన్న చెప్పిన నీతి మార్గాన్ని నేను ఆచరించా, మళ్ళీ వెళ్ళను అని తెగేసి చెప్పాడు యాజ్ఞవల్కుడు. గురుమామలకు గురుమామగా మామగారు గురువే. గురుమామ ఆయనకు కోపం వచ్చి నీ మహిమతో నీకు గర్వం వచ్చిందిరా అన్నా వినక శిష్యులతో బుద్ధి చెప్పిస్తానన్న బెదరలేదు యాజ్ఞ. తర్వాత ఏం జరిగిందో తర్వాత తెలుసుకుందామని రెండవ భాగం పూర్తి చేశా 12/9/1918లో. ఇక రెండవ భాగం ఆయన చరిత్ర. మొదటిది ఉపోద్ఘాతం, ఇప్పుడు చరిత్ర ప్రారంభం. అందులో ఒక ఎపిసోడ్ అయింది రెండో. మేనల్లుడు యాజ్ఞవల్కుణ్ణి ఏం చెయ్యలేక మేనమామ శాకల్యుడు శిష్యులందరినీ పిలిచి విషయం చెప్పా. అదెంత పని అని ప్రచూడుడని పైంగుడు తమకు తపోబ మహిమ తక్కువేమీ లేదని ప్రకటించి రాజు మంత్రోదకం ఇవ్వటానికి వెళ్ళారు. రాజు వాళ్ళని నమ్మటానికి అక్కడ ఒక ముద్దు పడేసి దాన్ని మంత్రోదకంతో చిగురించేట్లు చెయ్యండి రా, అప్పుడు మీ మంత్రజలం తాగుతాను అన్న. తనకు చల్లిన వాళ్ళ పాచిక పాల వాళ్ళ దగ్గర దమ్ముంటేగా కనుక ఆ కొమ్మ చిగుర్చ రాల. తెల్ల మొఖాలు వేసుకొని గురువుకు జరిగిందంతా చెప్పి రాజు సుప్రియుడు గురువుని పిలిపించి తాను అవమానించిన యాజ్ఞవల్క్యుడు మహాతపస్సంపన్నుడు అని తర్వాత తెలుసుకున్నానని, అతడే వచ్చి మంత్రోదకం ఇస్తేనే తన వ్యాధి నయమవుతుందని నమ్మకంతో ఉన్నానని, అతడు రాకపోతే తానే అక్కడికి వస్తానని ప్రాధేయపడి గురువు వెంట ఆశ్రమం చేరాడు రాజు. మేనల్లుని పిలిచి రాజు వచ్చాడని మంత్రోదకం ఇవ్వమని చెప్పా. పట్టు వదలని అతడు ససేమిరా అన్న. కోపంతో ఊగిపోతూ రాజుల మన్ననలు పొందుతూ అభిమానం మొదలైన వదులుకోవాలరా అని ఆజ్ఞ అని హితవు చెప్పా. దానికి బదులిస్తూ రాజు దయాధర్మ భిక్ష నాకక్కర్లా, అవమానించిన వాళ్ళు మోచేతి నీళ్లు తాగటం నేను చెయ్యను, ఆత్మగౌరవం లేని బతుకు బతుకు కాదు అన్న. అగ్గి మీద గుగ్గిలమై నేను చెప్పిందా చదువంతా కక్కేసి నా ఇంట్లోంచి బయటికి వెళ్ళు అని ఆజ్ఞాపించాడు గురు మేనమామ. అంటే గురువైన మేనమామ. నేను సరదాగా అలా పెట్టి నిమిషం ఆలస్యం చెయ్యకుండా యోగ బలం తాను నేర్చిన యజుర్వేదాన్ని మొత్తం మూర్తిమంతం చేసి కక్కెవతల పారేసి అక్కడ నుంచి యాజ్ఞవల్కుడు వెళ్ళిపోయి ఆ కక్కిన దాన్ని వైశంపాయనుడని శాకల్యుని శిష్యులు తిత్తిరి పక్షులుగా మారి తినేశారు. అప్పటి నుంచి ఆ వేదం తైత్తిరీయం అనే పేరుతో పిలవబడి మేనమామ ఇంటి నుంచి వెళ్ళిపోతూ మేనల్లుడు యాజ్ఞవల్క్యుడు నీ వేదం బుద్ధి మాలిన్యంతో పూర్వ ఉత్తరాంగ సహిత రహితమై అవ్యవస్థితమై కక్కేసిన దాన్ని జనం ఎవరూ చూడక అసహించుకునేటట్లుగా నీ దగ్గర చదివిన యజస్సులు అన్ని స్మరణ కూడా రానీయ. ఇంతకంటే అనేక రెట్ల గొప్పదైన వేదాన్ని పొంది నీ వేదాన్ని మూలపడేట్లు చేస్తా అని ప్రతిజ్ఞ చేసి వెళ్ళిపోయాడు యాజ్ఞవల్క్యుడు. అక్కడి నుంచి బయలుదేరిన యాజ్ఞవల్క్యుడు హాటకేశ్వరం దగ్గర ఉన్న విశ్వామిత్ర హ్రదం అనే చోట చేరి స్నానం చేసి వేదమాతను ఉపాసించటానికి ముందు సూర్యోపాసన చేసి ప్రభాకరుడు చేస్తే ప్రభాకరుడు వరం కోరుకోమనగా ఏ కొరత లేని కర్మ బ్రహ్మ విద్యలు కలిగి శుద్ధ స్వరూపమైన వేదాన్ని ప్రసాదించు అని వేడారు. రవి యాజ్ఞవల్కుని నోరు తెరవమని చెప్పి సరస్వతీ రూపమైన తన తేజస్సు అతని నోటిలో ప్రవేశపెడతానని, దానివల్ల శుద్ధ శుక్ల యజుర్వేదమే కాక అఖిల విద్యలు నీకు వశమవుతాయని సకల జగద్రహస్యాలు తెలియజేసి అద్వితీయమైన శతపథం నువ్వు రాస్తావు అని చెప్పి యాజ్ఞవల్కుని నోటిలో తన తేజస్సును ప్రవేశపెట్టాడు ఆదిత్యుడైన సూర్యుడు. ఈ విధంగా యాజ్ఞవల్కు శుద్ధ యజుర్వేదాన్ని పొందాడు. వాజీ రూపాన్ని ధరించి శుక్ల యజుర్వేదాన్ని బోధించారు. శుక్ల యజస్సులు వాజసనేయుడైన యాజ్ఞవల్కుని వలన ఆదిత్యాలు అనే పేరుగా పిలువబడ్డాయి. ఆదిత్యుడి నుంచి వచ్చాయి కదా. అంటే ఆదిత్యుడు ఆ యాజ్ఞవల్కుడి చేత చదివించిన తర్వాతే స్వయంభూ అయిన బ్రహ్మ నుండి బయల్వెళ్ళిన శుక్ల యజుర్వేదాన్ని ఆదిత్యం అంటారని దీని అర్థం. ఇవి వినాయక చవితి రోజున 13/9/1918లో రాశారు. మిగతా విషయాలు రేపు తెలుసుకుందాం. మూడవ భాగం రేపు.